అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి.
అవునా? అవునండి.
మీకు
ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఎలా ఉందండి? బాగుందా పరిపాలన? ఇంకా గాడిలో పడిందా లేదా?
ఆంధ్రా నుంచి వచ్చామండి మేము. ఇంకా ఇంకా ఏం గాలి ఏం పడినట్టుగా ఏం లేదండి.
పడినట్టు ఏం లేదా అండి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేసేవారు? బాగానే చేసేవారా?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగానే ఉండేదండి.
బాగానే ఉండేదా?
ఇప్పుడు
ఇప్పుడు వీళ్ళు కూడా అంత స్థాయిలో చేస్తారని అనుకుంటున్నారా? ఆ గవర్నమెంట్ లాగా బాగుంటుంది మెరుగ్గా
ఇంకా చెయ్యాలని చెయ్యాలని మరి చంద్రబాబు నాయుడు గారు కూడానా, మరి జగన్మోహన్ రెడ్డి గారి లాగా కూడా ఆయన కూడా సహకరించాలి లేబర్ని అందరినీ కూడా.
చేయాలనుకుంటున్నారు. మీకు ఎక్కువ నమ్మకం ఎవరి మీద ఉంది? చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, జగన్ మీద?
ప్రభుత్వం ఎవరైనా ఒకటే అండి, ఎవరైనా ఒకటే జ
ఎవరైనా ఒకటే. అంటే ఎక్కువ నా పవన్ కళ్యాణ్ గారు మీకు బాగా చేస్తారు, పరిపాలన బాగుంటుంది ముందు ముందు అని అనుకుంటున్నారా?
అని అని అలాగనే అనుకున్నామండి.
అనుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా చేస్తారు, చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా బాగా చేయిస్తారని మేము ఆశించామండి. మరి ఆయన చేయించాలండి. మరి లేబర్గా
మీకు సూపర్ సిక్స్ అని పథకాలు ఇచ్చారు కదా, ఫ్రీ బస్సు ఇవన్నీ, గ్యాస్
పథకాలు మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఇస్తాన్న పథకాలు ఏమీ ఇంకా ఇప్పుడు వచ్చి ఇంకేం అమలు జరపలేదండి ఇంకా.
ఇవ్వలేదు, రాలేదు.
అదే ఇప్పుడు లేబర్లో బాగా ఎక్కువ టాపిక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే కొంత లేబర్కి అవకాశం కల్పించారు, బాగా చేయించారు అన్న టాపిక్ మాత్రం ఎక్కువగా ఉందండి.
ఉంది,
ఇప్పుడు ఈ మాత్రం చంద్రబాబు నాయుడు గారు లేబర్కి ఇస్తానన్న ఏవి కూడా ఏం అమలు చేస్త అమలు చేస్తలేదండి ఇంకా.
ఇంకా మొదలు పెట్టలేదు. ఇంకా
ఇప్పుడు అమ్మ ఒడి పథకం అన్నారు, అవి పక్కన పెట్టేశారు. అవి మేము ఏమనుకున్నామంటే అండి, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అవన్నీ మనకి చేయిస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు చేసిన ఎత్తండి, ఆయన పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించారంటే ఆయన చిన్న చిన్న ఆయన ఏం కాదండి చంద్రబాబు నాయుడు గారు అన్న అన్నాను. ఆయనకి అన్నీ తెలుసు, చేయించాలని మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నామండి.
దేవుని ప్రార్థిస్తున్నారు.
మరి
అంటే వాలంటీర్ వ్యవస్థ ఉండేది కదా, అది బాగుండేదా?
బాగానే ఉండేదండి వాలంటరీ వ్యవస్థ.
అది దాన్ని తీసేశారు కదా, ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాలని కోరుకుంటున్నారు.
వాలంటరీ వ్యవస్థ చాలా కరోనా టైంలోనండి చాలా సేవ చేశారండి. వాళ్ళు కూడా ప్రాణాన్ని తెగించి ప్రతి ఇంటింటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి సప్లై అన్నీ కూడా వరదలు వచ్చినాయండి. వరదల్లో కూడా ఆరే చాలా సాయం చేసేవారు. ఇంటింటికి వెళ్ళి ప్రాణాలు తెగించి డాక్టర్లు ఎట్టి పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టి చాలా సౌకర్యంగా చేశారండి కరోనా టైంలోను. వాలంటరీ వ్యవస్థ బాగానే ఉండేదండి.
మరి వాలంటీర్ల అమ్మాయిలు మాయమైపోవడానికి కారణం అదే అని అప్పట్లో అను మా టాక్ నడిచింది కదా, అదేం జరిగిందా?
అప్పుడు ఇదంతా పుకార్లండి, ఇవి అవన్నీ పుకార్లు తప్ప ఏం కాదండి.
అన్నీ పుకార్లే.
అప్పుడు అమ్మాయిలు మాయమైపోతున్నారు, ఇలా అయిపోతున్నారు అండి. వాలంటీర్లు కూడా ఎవరో కాదండి, మన ఇంట్లో వాళ్ళే వాలంటీర్లు, మా ఊళ్ళో వాళ్ళే వాలంటీర్లు.
అవును.
వాళ్ళు ఎందుకు మాయం చేస్తారండి? అది మాత్రం అది వాస్తవం కాదండి.
అంటే వాలంటీర్ వ్యవస్థను అయితే ఉండాలని కోరుకుంటారా?
అది వాలంటరీ వ్యవస్థ పెడితేనండి మా లేబ కూర్చుని లేకలేని ముసలోళ్ళు గట్టా చాలామంది మాత్రం సచివాలయానికి వెళ్ళి పెన్షన్లు తీసుకుంటాం, కోటాకి వెళ్ళి రైసులు తీసుకుంటాం.
వాలంటీర్ వ్యవస్థ పెట్టాలి.
అది చాలా ఇబ్బంది అండి. అది వీళ్ళైతే డైరెక్ట్గా ఇంటికి తెచ్చి ఇచ్చేవారండి. వాలంటరీ వ్యవస్థ బాగుండేదండి. మరి
అంటే ఇంటికి ప ప్రతి స్త్రీకి కూడా పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి మహిళకి ఇస్తామని చెప్పారు కదా, అవి ఎప్పటిలాగా అమలు అవుతుందని మీరు కోరుకుంటున్నారు?
అదేం లేదండి,
ఎప్పటిలాగా చేస్తే బాగుంటుంది?
చెయ్యాలనే మరి కోరుకుంటున్నామండి. మరి మరి అది ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారిలో ఉందండి.
ఉమ్.
ఆయనలోను ఆయన మనిషి హృదయం మార్చి ఆయన కూడా పరిపాలన బాగా చేసింది ఎత్తండి.
ఉమ్.
ఆయన్ని కూడా మనం ఏం ప తీసే పని ఏం కాదండి. ఆయన కూడా పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించాలంటే అయినా మంచిగా చేసి కొన్ని కొన్ని పనులు అయినా మంచి పనులు చేశారండి.
ఉమ్.
ప్రభుత్వం దేవుడే మంచోడు అవడండి అందరికీ.
ఉమ్, అవును.
అలాగా మనకు పరిపాలన చేసి మన ఇంట్లో మనం మనం సహకరించుకోలేమండి ఏది కూడా.
ఉమ్.
అలాంటి దేశాన్ని పరిపాలిస్తున్నారంటే వాళ్ళని మనం ఎవరిని కూడా తీసేయక్కర్లేదండి. మనం ఏ పార్టీ మనుషులం కూడా కాదండి. మనకి మన లోక జ్ఞానంలో మనం లోకంలో ఏం జరుగుతుంది, పరిపాలన ఎవరి పరిపాలన ఎలా ఉంటుంది, అది ఎలాడితే మనం చెప్పుకోవాలి తప్పకానండి. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని విమర్శ విమర్శించక్కర్లేదు, జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విమర్శించక్కర్లేదండి. పరిపాలన లేబర్లకు ఎవరైతే బాగా చూస్తారో
ఆ గవర్నమెంట్ మళ్ళీ వస్తుందో లేదంటే మళ్ళీ రాదు అంతే.
ఆ గవర్నమెంట్ మళ్ళీ వస్తుందని ఆశిస్తున్నామండి. అదే ముందుగుంట చేసిన పరిపాలనగానే చేయాలని మేము దేవుడిని ప్రార్థిస్తున్నామండి. చంద్రబాబు నాయుడుకి మంచి ఆరోగ్యం ఇచ్చి మా లేబర్లని బాగా చూడాలని ఆ దేవుడిని ప్రార్థిస్తామండి.
ఓకే అండి, thanks అండి.